ప్రచారాల మాట ఎలాగున్నా కానీ ఓటర్ అనేవాడు చాలా కీలకం. ఎందుకంటే తాను వేసే ఓటు అభ్యర్థి కోసం కాదు, పేదోడు భవిష్యత్తు ఐదేళ్ళ పాటు ఎలా ఉండబోతుందో నిర్ణయించుకోగలిగే దానికి, తెలుసుకోవడానికి ఈ ఓటు అనే ఆయుధం చాలా అవసరం. కాబట్టి ఓటు వేసేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచన చేయండి. కంగారు పడిపోయి ఓటు వేసేసి ఒక పని అయిపోయిందిరా బాబు అని చెప్పేసి పోలింగ్ బూతుల నుంచి బయటకు వచ్చేయడం కాదు. ఆలోచన చేసే సమయం మీకు వచ్చింది. కాబట్టి ఏ నాయకుడిని ఎన్నుకుంటే మాకు న్యాయం జరుగుతుంది అనేది మీలో మీరు ఒకసారి ఆలోచన చేసి, ఫలానా నాయకుడైతే ఆ నాయకుడి వల్ల మాకు న్యాయం జరుగుతుంది అని విశ్వసిస్తే అలాంటి వ్యక్తులకు ఓటేయండి. కానీ ప్రలోభాలకు గురి చేస్తే వాటికి మీరు లొంగిపోయి మీ ఓటు ఆ వ్యక్తికి వేస్తే దానివల్ల మీకు నష్టం, రాష్ట్రానికి కూడా నష్టం. బహుశా అలాంటి పరిస్థితికి మీరు వెళ్ళరేమో అని నేనైతే భావిస్తున్నాను. ఎందుకంటే గత ఎన్నికలతో పోల్చుకుంటే ఇప్పుడు జరగబోయే ఎన్నికలు మహాసంగ్రామాన్ని తలపిస్తుంది. ఇటువైపు ఒక జగన్మోహన్ రెడ్డి ప్రచారం చేస్తూ ఒకే ఒక్కడులాగా ముందుకు సాగుతూ ఉంటే, జగన్మోహన్ రెడ్డిని ఢీకొట్టడానికి అటువైపు గుంపులు గుంపులుగా పదుల సంఖ్యలో, ఇరవై సంఖ్యలో వచ్చి ప్రచారం చేస్తున్నారు. అంటే ఎలాగైనా అధికారంలోకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని దించి అధికారంలోకి వచ్చి ఏదో చేద్దాం ప్రజలకి. కాబట్టి ఓటర్లారా, మీకు మరొక్కసారి గుర్తు చేస్తున్నా, మీరు వేసే ఓటు చాలా కీలకం. ఎందుకంటే మీ భవిష్యత్తు, మీ బంగారు భవిష్యత్తుకు పునాది వేసే ఆ ఓటు చాలా కీలకం. ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా ఒక మంచి నాయకుణ్ణి ఎన్నుకొని మీ భవిష్యత్తును మీరే బంగారం చేసుకుంటారని ఆశిస్తున్నాను.